Welcome to tastyFoodzee. ఈరోజు మనం ముక్కల పులుసు చేసుకున్నాము. పులుసుకి వేరుశనగ నూనె అయితే బాగా రుచిగా ఉంటుంది. మెంతులు వేసాను, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను, ఉల్లిపాయ, ఇంగ వేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం వేగింది. ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేస్తున్నాను. 4 పచ్చిమిరపకాయలు తరగకుండా వేసేస్తున్నాను. దోసకాయ ముక్కలు వేస్తున్నాను. దోసకాయ ముక్కలు గింజలతో వేయాలి, వేస్తే బాగా రుచి బాగుంటుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసాను. చిలకడ దుంప ముక్కలు వేస్తున్నాను. టమాటా, బెండకాయ ముక్కలు వేసాను. ఇది ఇట్లా బాగా కలిపెట్టి కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. బాగా మగ్గనివ్వాలి. ముక్కలు బాగా మగ్గినాయి. తగినంత ఉప్పు వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది మసాలా కారం, ఇది 2 స్పూన్లు వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు అంతా కలిసేటి ముక్కలకి ఇట్లా కలుపుకోండి. ఇప్పుడు ముక్కలకు బాగా నూనెతోటి బాగా ముక్కలకు ఉప్పు, కారం, పసుపు పట్టుద్ది. నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకున్నాను, పులుసు వేసాను. కొంచెం నీళ్ళు వేస్తున్నాను. మేము ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి ఇది. కొంచెం పులుసులో ఈ పొడి వేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా నీళ్ళు వేసుకోండి. కొద్దిగా బెల్లం వేస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే అక్కర్లేదు. కొత్తిమీర వేసాను. ఇది మధ్య సిమ్లో పెట్టుకొని పులుసు బాగా నూనె పైకి వచ్చేదాకా ఉడకనియండి. ఇదిగోండి పులుసు అయిందండి. పులుసు బాగా చిక్కబడిపోయింది, ముక్కలన్నీ ఉడికినాయి.
స్టవ్ ఆపేసేసేయండి. ఇంకా చూడండి, పులుసు రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కానీ చపాతీలో దోశలో దేనికైనా చాలా బాగుంటుంది. Thank you for the watching. Share చేయండి, లైక్ చేయండి.